హైందవ సాంప్రదాయంలో వినాయక చవితి నవరాత్రులకు ప్రత్యేక స్థానం ఉంది. చిన్న పెద్ద కులమత తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ఉత్సవాల్లో పాల్గొంటుంటారు. అయితే ఈరోజు mahabubabad పట్టణంలో ఉన్న వెంకటేశ్వర బజార్లో గణపతి నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిసింది. ఇక్కడ ఆదియోగి సెట్ నేపథ్యంలో చేసిన సెట్టింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అదేవిధంగా విద్యా బాల గణపతి రూపంలో ఉన్న గణపతి కూడా పలువురు చూపరులను ఆకట్టుకుంటుంది. మనతో పాటు ఈ కమిటీ సభ్యులు కొంతమంది ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఏమేమి ప్రత్యేకతలు ఏర్పాటు చేశారు. సుకృతి గారు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు?
గత టూ ఇయర్స్ నుంచి ఇక్కడ పెడుతున్నామన్న. ఇంతకుముందు వచ్చేసి అన్నపూర్ణ మార్ట్ పక్కన నియర్ సర్వపల్లి రాధాకృష్ణ స్టాచ్యూ దగ్గర పెట్టేది. అక్కడ ఒక త్రీ ఇయర్స్ పెట్టాం. అక్కడ ఇప్పుడు ప్లేస్ లేక ఇక్కడ వచ్చి ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంటే ఇక్కడ ప్లాన్ చేసాం. ఒక టూ ఇయర్స్ నుంచి ఇక్కడ పెడుతున్నామన్న.
అయితే mahabubabad పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆదియోగి థీమ్ అనేది చాలా ప్రత్యేకంగా నిలిచింది. ఈ ఆలోచన ఎవరిది?
ఈ ఆలోచన వచ్చేసి నాదే అన్న. నేను కొంచెం రీసెర్చ్ చేశాను అనమాట, యూట్యూబ్లో కానీ కొంచెం ఈ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో చూశాను. చూసి ఒకళ్ళు పోయినసారి నియర్ జనగాం దగ్గర ఒకళ్ళు పెట్టారు భువనగిరి, అలా కాడి నుంచి కొంచెం వాళ్ళతో మాట్లాడి ఆ డీటెయిల్స్ తీసుకొని నేను ఇక్కడ ఒక అన్నతో మాట్లాడుకొని ఆ అన్నకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా ప్లాన్ చేశామన్న.
అదేవిధంగా మట్టి గణపతి, బాల గణపతిని ఏర్పాటు చేశారు. దీని వెనుక ఏమన్నా రీజన్ ఉన్నదా?
అందరూ వచ్చేసి ఇట్లా స్టైల్ స్టైల్గా మోడల్ మోడల్గా పెడుతున్నారు గణపతి అనేది. బాల్ గణేష్ అనేది మేము యూతకి ఇప్పుడున్న జనరేషన్కి మంచిగా తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళకి తెలియాలి అని చెప్పేసి ఇలా మట్టి విగ్రహం బాల్ గణేష్ ఏర్పాటు చేశామన్న.
అంటే మీరు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ కదా, అంటే మీకు సపోర్ట్గా మీ పేరెంట్స్, ఇంట్లో వాళ్ళ పెద్దలు ఉన్నారా, కాలనీ పెద్దలు ఎవరైనా ఉన్నారా?
అవునన్న, ఉన్నారన్న. చాలామంది అంకుల్స్ ఉన్నారు ఇక్కడ, తెలిసిన అన్న వాళ్ళు ఉన్నారు, మా పేరెంట్స్ ఉన్నారు, మేము ఫ్రెండ్స్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నాం. మేము చందాలు చేసుకున్నాం, అడిగినాం. ఓకే, ఇప్పటివరకు అయితే
భారీగా ఏర్పాట్లు చేశారు, డెకరేషన్ కానీ లైటింగ్స్ కానీ. ఈ నిర్వహణకు ఖర్చు ఎంత, దాదాపు ఎంతవరకు ఖర్చు అయింది?
టూ పాయింట్ ఎయిట్ నుంచి త్రీ వస్తుందన్న. ఫస్ట్ రోజు కూడా ర్యాలీ అంటే ఘనంగా తీసుకొచ్చాం. లాస్ట్ రోజు కూడా అలానే ఉంటుంది. ఎయిటీన్త్ తీస్తున్నాం లెవెన్ డేస్కి. ఆ రోజు అంతా కలిపేసి త్రీ వస్తుందన్న.
అదేవిధంగా ఏదో లక్కీ డ్రాలు కూపన్లు అనే మాట విన్నాను, దాని గురించి ఏం?
అంటే అన్ని చోట్ల లక్కీ డ్రా వచ్చేసి లడ్డు ఉంటుందన్న. మేము కూడా లడ్డు పెట్టేది. ఈసారి కొంచెం వెరైటీగా ఉండాలని చెప్పి వెండి లక్కీ డ్రా పెట్టాం. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ అనమాట. సెకండ్ ప్రైజ్ వచ్చేసి త్రీ గ్రామ్స్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి టూ వన్ గ్రామ్ అనమాట. దాని ప్రైస్ వచ్చేసి ఒక కూపన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. అలా ఆ కూపన్లో ఏది వచ్చినా త్రీ ప్రైజెస్ ఇస్తాం, ఏది వచ్చినా ఇచ్చేస్తాం. ఎయిటీన్త్ మార్నింగ్ తీస్తామన్న.
ఆ, ప్రతిరోజు ప్రత్యేక పూజలే కాకుండా ఇంకేమైనా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు?
ఇప్పుడు వరకు అయితే పూజలే అవుతున్నాయి అన్న. ఒక రేపన్నా ఎల్లుండన్నా కుంకుమ పూజ పెట్టుకుంటాం. నెక్స్ట్ టైం నుంచి హోమం కానీ అట్లా డైలీ వన్ డే వన్ ఏదో ఒకటి. ఇప్పుడు నవరాత్రులు ఎట్లా చేస్తారో అమ్మవారికి అట్లా మేము కూడా ఇక్కడ గేమ్స్ కానీ ఏదన్నా ప్లాన్ చేస్తున్నాం ఒక నైన్ డేస్ అట్లా.
ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసాం, కానీ నెక్స్ట్ సారి దా వచ్చేసారి ప్రతిసారి ఘనంగానే చేద్దామని చెప్పేసి మేము ప్రయత్నిస్తున్నాం. అందరం సహకరిస్తే మంచిగా ఘనంగా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం.
ఎవరెవరు కృతజ్ఞతలు తెలపాలనుకున్నారు?
అందరూ భక్తులందరూ ఎవరు సహకరిస్తే వాళ్ళు, మనకి ఎవరినైతే పర్టికులర్గా అడగట్లేదు, కాకపోతే ఎవరు సహకరిస్తే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని చేస్తాం. ప్రస్తుతానికైతే మేము అందరం ఫ్రెండ్స్ అందరమే కలిసి చేస్తున్నాం. ఎవరు
ఎంతమంది సభ్యులు ఉన్నారు మీ కమిటీలో?
పదిహేను మంది వరకు ఉంటాం మేము అందరం యూతే,
అందరు యూతే.
అందరం క్లాస్మేట్స్
క్లాస్మేట్స్, అందరం క్లాస్మేట్స్. ఇక్కడ ఈ బజార్ వాళ్ళే, మేము మేమే అనుకున్నాం.
ఇది రెండో సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కదా, గతంలో అక్కడ ఏర్పాటు చేసినప్పుడు కూడా ఇదే విధంగా మీ కమిటీ సభ్యులందరూ సహకరించేవారా? అక్కడ ఇంకెవరైనా పెద్దలు వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
ఇక్కడ కూడా అందరూ సహకరించే వాళ్ళు, పెద్దలు కూడా ఉంటారన్న. కాకపోతే మనకి మనం ముందుండేది, వాళ్ళు వెనక నుంచి సపోర్ట్ ఇచ్చేది, బ్యాక్ సపోర్ట్ ఏమైనా అయితే.
చాలా బాగుంది. చిన్నపిల్లలందరూ యూత్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో చాలా బాగా చేశారు. అందరూ ఇక్కడ డెకరేషన్ అది చాలా బాగుంది. పూజలు కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఇక్కడ ప్రత్యేకంగా సెట్టింగ్ చేసిన విషయం మీరు ఎలా తెలుసుకున్నారు?
ఆ, ఇన్స్టాలో పెట్టారు, ప్లస్ మౌత్ పబ్లిసిటీ కూడా అందరు ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు చూసి బాగుందని చెప్పారు. అందుకే వెతుక్కుంటూ వచ్చాము ఈరోజు.
గణపతిని కూడా మట్టితో చేసిన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కదా, దీని గురించి మీరు ఏమైనా సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
అండ్ మా మట్టితో చేసింది అయితే మనకి పర్యావరణానికి బాగుంటుంది, పొల్యూషన్ తగ్గిపోతుంది కాబట్టి ఎక్కువ ఇప్పుడు మట్టిది చేయాలని అందరూ అనుకుంటున్నారు. పొల్యూషన్ గురించి మెయిన్ అన్నట్టు ఇక్కడ డ్రా కూడా పెట్టారు. ఆ, ఫ్యూ- మా లాస్ట్ రోజు డ్రా ఉందంట. ఆ, అందరికీ ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది డ్రా వల్ల. పిల్లలు కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూడటానికి కూడా చాలా బాగుంది. గణేష్ ఇలా పెట్టడం పుట్ గో- పుట్టగొడుగు లాగా అలా డెకరేషన్ అనేది ఫస్ట్ టైం చూస్తున్నాము. బాగుంది.
మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి చేశారు దీన్ని. మేము ఇలా చేస్తారని అసలు అనుకోలేదు. చేసినాక చూస్తే అసలు మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా మెచ్చుకుంటుంటే కూడా మాకు చాలా తృప్తిగా ఉంది.
ప్రతి సంవత్సరం ఇలా చేయడానికి ఎంకరేజ్ చేస్తుంటారా మీరు?
ఆ, వి- దే- మన దేవుణ్ణి పెట్టడం అంటే అసలు మనకి అది కావాల్సింది కదా. పిల్లలకి ఇంకా నేర్పించాలి మనం పెట్టాలి అని చెప్పి. కాబట్టి ఎంకరేజ్ చేస్తూనే ఉంటాను నేను ఇలా పెట్టడం విషయంలో.
ఒక two eight two point eight నుంచి త్రీ ల్యాక్స్ వరకు అయింది ఖర్చు. ఇప్పటి వరకు అయితే వన్ పాయింట్ ఎయిట్ మాకు చేతిలో ఖర్చు జరగడం జరిగింది. మిగతా ఖర్చు అంతా ఇంకా రావాల్సి ఉంది, ఇంకా రావాల్సింది చాలా ఉంది.
ఆ నిమజ్జనం రోజు శోభాయాత్ర గురించి ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారా?
ప్రత్యేక ఏర్పాట్లు అంటే అందరిలా కాకుండా మేము కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నాం. అదే చూస్తున్నాం. కొంచెం ఏమన్నా అటు ఇటు అయినా మంచిగా అంగరంగ వైభవంగానే చేస్తాం. ఏమన్నా అటు ఇటు జరిగినా అలాగే వెళ్ళిపోదాం ప్లాన్లో ఉన్నాం.
ఎవరైనా ప్రముఖులు వస్తున్నారా మీ విగ్రహాన్ని చూడడానికి? ఏమన్నా మీకు ఏమైనా సహాయం చేస్తున్నారా ఆర్థికంగా?
ఇప్పటివరకు అయితే ఎవరు ప్రముఖులు అంత ప్రత్యేకించి ఏం రాలేదు. ఆర్థిక సాయం అనేది ఏం లేదు, కానీ మేము మా యువత ఉన్న వరకు మీ మా అంతటా మేము సాయం చేసుకొని మేమే ముందుకు వెళ్తున్నాం.
ఇట్లనే ఇంకా బాగా జరుపుకొని వచ్చే సంవత్సరం కూడా ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని అందరం కోరుకుంటున్నాం. ఏం జరుగుతుందో ఇక దేవుని పైన కోరికతో చూస్తున్నాం అంతే.
చూశారు కదా వెంకటేశ్వర బజార్లోని ఆదియోగి నేపథ్యంతో వేసిన సెట్టింగ్ బాలగణపతి. ప్రతి సంవత్సరం ఇలాగే ఒక ప్రత్యేక నేపథ్యంతో సెట్టింగ్ వేస్తామని కమిటీ సభ్యులు చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి వెండి లక్కీ డ్రా మహిళలు అభినందిస్తున్నారు ఈ కమిటీ సభ్యులని. బాలగణపతి దగ్గర నుంచి కెమెరామెన్ అరవింద్తో పవన్ రిపోర్టింగ్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.